హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా నాన్న వాళ్ళు లోడ్కి అయితే వెళ్ళారు. సో లోడ్కి వెళ్ళాకైతే ఇక్కడైతే బొండాలు అయితే వేస్ కోసి వేస్తున్నారు అన్నమాట. ఇదేనండి మా వెహికల్ అయితే బొలెరో అనమాట. ఇంకా ఇక్కడ పొలాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి అయితే మా డాడీ వాళ్ళు లోడ్కి అయితే వచ్చేసారు. సో చూసారు కదా, చాలా పచ్చని పొలాలు చాలా బాగున్నాయి నాకైతే. ఇంకా ప్లేస్ అయితే నాకు తెలియదండి, మా నాన్న అయితే అడగడం మర్చిపోయాను. వన్ వీక్ నుంచి అయితే లోడ్ దొరకలేదు డాడీకి అయితే, ఇంటి దగ్గరే ఉన్నారు. సో తర్వాత వన్ వీక్ తర్వాత అయితే లోడ్ దొరికింది. ఈ ఏంటంటే ఈ చలికాలంలో అసలు లోడ్లు అయితే దొరకట్లేదండి. ఎందుకంటే ఈ చలికాలంలో ఎక్కువ కోకోనట్స్ అయితే తాగరు కదా, కొబ్బరికాయలు. దానివల్ల అయితే లోడ్స్ డాడీకి రావట్లేదు. చాలా వరకు ఇంట్లోనే ఉంటున్నారు. చాలా అయితే ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే లోడ్ వచ్చాక ఇప్పుడైతే వచ్చారనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే హైదరాబాద్ వెళ్ళాలి. సో దానికోసం అయితే మా అమ్మ లెవెన్కి లెవెన్ కల్లా అయితే క్యారేజ్ అయితే సర్దేస్తుంది. తర్వాత డాడీ వాళ్ళు మళ్ళీ ఇంటికి వస్తారు. తిన్న తిన్న అయితే క్యారేజ్ పట్టుకెళ్తారనమాట. ఇంకా ఉన్న ఒక్క రోజు అయితే వాళ్ళు బయట తింటారు. సో ఆ వన్ డే త్రీ డేస్ అయితే అక్కడ ఉంటుంది. ఇంకా థర్డ్ డే అయితే ఒకవేళ అన్లోడ్ అవుతే లోడ్ దొరికితే తొందరగానే వస్తారు. ఒకవేళ దొరకకపోతే లేట్ అవుతుంది అనమాట. ఇంకా ఫోర్ అండ్ ఫైవ్ డేస్ కూడా అవుతుంది. ఇప్పుడు ఎలా ఉందంటే వారానికి వన్ లోడ్ అలాగా అవుతుందన్నమాట. వారానికి అయితే ఒక లోడ్ చొప్పున వెళ్తున్నట్టు అనిపిస్తుంది. మంత్కి త్రీ అనమాట. ఎందుకంటే వన్ వీక్ ఉండట్లేదు మళ్ళీ లోడ్. డాడీకి అయితే చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది. మళ్ళీ అందులోనూ మేము కొత్తగా వెహికల్ తీసుకున్నాము. ఇంకా అన్ మళ్ళీ మేము ఈఎంఐ కట్టాలి కదా, డాడీ డాడీ ఈఎంఐ కట్టాలి. సో కొంచెం సఫర్గానే అనిపిస్తుంది ఈ చలికాలంలో అయితే. డాడీకి అయితే వెనకాల అంటే సపోర్ట్ ఏమీ లేదు. అంటే పొలాలు అలా స్థలాలు అలాంటివి ఏమీ, కొట్టు అలాంటివి ఏమీ లేవు అనమాట. ఇంకా డాడీ ఫస్ట్ నుంచి కూడా లారీ డ్రైవర్ అనమాట. లారీ డ్రైవర్ ఆ తర్వాత ఇంకా అదే కంటిన్యూ చేశారు. ఇంతకుముందు త్రీ మంత్స్ బ్యాక్ వెహికల్ కొన్నారు. అన్ సీజన్లో కొన్నారు. అందులోనూ చాలా అయితే ఇబ్బందిగానే ఉంటుంది. ఇప్పుడు ఈఎంఐ కట్టాలి, అలాగే ఇంట్లో చూసుకోవాలి, current bill, T V bill, pump bill, ఇలా చాలా వచ్చి పడతాయి అన్నమాట. ఈ వెహికల్ కొన్న కొనేటప్పుడు కూడా మా సొంత కాకుండా అంటే అప్పే అప్పే అనమాట. సో చాలా సఫర్డ్ అనమాట. ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి, బట్ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను.
ఇంకా డాడీ అయితే ఒక్కరే ఇవన్నీ చేస్తారు. ఇంకా మేమైతే ఇద్దరం, మా డాడీకి అయితే ఒకరైతే మా తమ్ముడు, ఒకరైతే నేను. సో మేము మా తమ్ముడైతే స్కూల్ అనమాట, నేను కాలేజ్. ఇంకా మా ఇద్దరికి ఫీజు కూడా ఉంటుంది, ఇంకా అవి కూడా చూసుకుంటారు. ఇంకా మా డాడీకి ఒక సపోర్ట్గా నేను అంటే ఒక సపోర్ట్ ఉంది అని అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను, డాడీ కోసం అయితే పెట్టాను. సో మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒక సపోర్ట్ ఇస్తే మేము చెప్పుకుంటాము, మాకు యూట్యూబ్ ఈ ఫ్యామిలీ అయితే మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది, అందుకే ఇలా ఉన్నామన్న ఒక ఒక ఇదైతే ఉంటుంది. అదైతే మీరే చేయగలరండి, నాకైతే నమ్మకం ఉంది మీరు చేయగలరు మాకు సపోర్ట్. ఎందుకు మిమ్మల్ని ఇంత అంటే సపోర్ట్ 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 అంటున్నానంటే, ఇప్పుడు నేను ఎందుకు ఇన్నిసార్లు అంటున్నానంటే మా డాడీ కష్టం చూస్తున్నానండి. ఉంటాయి ప్రతి వాళ్ళకి కష్టాలు అనేది ఉంటుంది. సో నేనంటే ఒక డాటర్గా నేను చూసైతే అది మా డాడీకి ఒక హెల్ప్ఫుల్గా చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో దానికి ఈ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టానండి. మీ సపోర్ట్ ఉంటే చాలు, మా డాడీకి అయితే ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటుందని అయితే మీ సపోర్ట్ అడుగుతున్నానండి. ఇంకా డాడీ వాళ్ళు అయితే బయలుదేరిపోయారు కూడా. అండ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ అక్కడైతే చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇంకా డాడీ వాళ్ళు వెళ్ళే ప్లేసెస్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, మా డాడీలాగా కష్టపడే ప్రతి డ్రైవర్ కూడా ఒక హ్యాండ్సప్ అయితే చెప్పుకుంటానండి. ఎందుకంటే చూస్తాం కదా దగ్గరుండి వీళ్ళ కష్టాలు ఇవన్నీ కూడా. సో ప్రతి ఒక్క డ్రైవర్కి హ్యాండ్సప్ హ్యాండ్సప్ అండి. డ్రైవర్ అనే కాదు, రైతులు, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు పని చేసే వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంటిని వదిలి ఫ్యామిలీని వదిలి అంత దూరం వెళ్తున్నారు కదండి, అందుకే అంత రెస్పెక్ట్ ఇస్తున్నాము. నైట్ అంతా డ్రైవింగ్ చేస్తారు, వాళ్ళు అసలు తింటున్నారో లేదో చాలా తలుచుకుంటుంటే చాలా బాధేస్తుంది. కానీ అది వాళ్ళ జాబ్ కాబట్టి, ఇంకా అది వాళ్ళ జాబ్ కాబట్టి ఇంకా వాళ్ళు డే అండ్ నైట్ నిద్ర ఉండదు, తిండి ఉండదు.
ఫ్యామిలీని వదిలి వెళ్ళాలి అంతంత దూరం. So please respect drivers. Video మొత్తం కూడా షార్ట్ టైప్ వచ్చేసిందండి. సో నెక్స్ట్ వచ్చే పార్ట్స్ మొత్తం వీడియో టైపే వస్తాయి. సో ఈ పార్ట్ మట్టుకి కొంచెం షార్ట్ టైప్ వస్తుందండి. I'm very sorry. Daddy వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే ఎర్లీ మార్నింగ్ కదండి, అండ్ నెక్స్ట్ డే అంటే వెళ్ళేపటికి నెక్స్ట్ డే అయిపోయిందంట. సో మొత్తం అయితే మంచు కమ్మేసిందండి. చూసారు కదా, ఆ చెరువుల్లో ఎమ్మట అంతా కూడా మంచే ఉంది. చాలా అయితే బాగుంది క్లైమేట్ అంతా, ఒకసారి చూసేయండి. కొంచెం సేపు ఒరిజినల్ ఆడియో కూడా ఉంటుంది, వినండి. డాడీ వాళ్ళైతే కరీంనగర్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చారండి. తర్వాత చూసేయండి.
డాడీ వాళ్ళు అయితే అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసారు. ఇప్పుడైతే అన్లోడ్ చేస్తారు. ఇంకా పైన పట్ట మొత్తం తీసేసి కాయలు ఎన్ని ఉన్నాయో చూసేయండి. కరీంనగర్లో అయితే సంత పెట్టారంట. మా డాడీ అయితే నాలుగు కేజీలు ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు అయితే తీసుకున్నారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈరోజైతే డాడీ వాళ్ళు అసలు అన్లోడ్ అవుతుందని అయితే అనుకోలేదంట. ఇంకా అయ్యింది, అన్లోడ్ అయితే అయ్యిందండి. ఇప్పుడైతే డాడీ వాళ్ళు హైదరాబాద్ అయితే వెళ్తున్నారు. ఇదైతే హైదరాబాద్ హైవే అంటండి. చూసారు కదా, చాలా బాగుంది కదా. డాడీ వాళ్ళు అయితే హైదరాబాద్ వెళ్ళారండి. లోడ్ అయితే లేదంట. ఆఫీస్ దగ్గర అయితే కూరగాయల సంత అయితే జరుగుతుంది. ఎలా ఉందో చూసేయండి.
లారీలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. పార్కింగ్లో అయితే పెట్టాం హైదరాబాద్లో.
డాడీ వాళ్ళు అయితే పార్కింగ్ దగ్గర అయితే వ్యాన్ అయితే పెట్టారండి. సో అక్కడ చాలా లారీలు ఉన్నాయి కదా. ఇప్పుడైతే డాడీ వాళ్ళు టిఫిన్ అయితే తీసుకొని వెళ్తున్నారు. నైట్ అన్నమాట టిఫిన్ తీసుకుంటున్నారు తీసుకున్నారు. అదేంటంటే జొన్న రొట్టె చపాతీ తీసుకున్నారు. మళ్ళీ కర్రీ వేరేగా కొనుక్కోవాలంట. ఇంకా ఎగ్ బుర్జీ అయితే తీసుకున్నారు. ఎగ్ బుర్జీగా వేరేగా తీసుకున్నారనమాట. ఒకటైతే జొన్న రొట్టె, ఒకటైతే చపాతీ. చూస్తున్నారు కదా,
రొట్టి చపాతీ తెచ్చుకుని తింటున్నాము.
వాళ్ళకి అక్కడ ఇంకా అన్నం ఉండదు కదండి. నైట్ అయితే ఇలాగా చపాతీ జొన్న రొట్టె అయితే తీసుకున్నారు.
పార్కింగ్లో పెట్టేసాము మా బండి అయితే.
అంటే హోటల్స్లోకి అయితే వెళ్ళి తీసుకోవచ్చు. ఇంకా డాడీ వాళ్ళు అయితే ఇవి తీసుకున్నారు. ఇంటి దగ్గర అయితే అందరితో కలిసి కూర్చొని నచ్చినవి తినొచ్చు.
కోడిగుడ్డు పుల్ల వేరుగా కొనుక్కోవాలండి, వాళ్ళైతే ఎవరు.
కానీ బయటకు వెళ్ళినప్పుడు అయితే అక్కడ దొరికినవి అక్కడ ఉన్నవే సర్దుకోవాలి. ఇంకా డాడీ వాళ్ళు అయితే ఇది తింటున్నారండి ఇవాళ నైట్కి అయితే. ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే కలుసుకుందాం.
టమాటా చట్నీ.
ఆఫీస్ నుంచి అయితే మనకు లోడ్ వచ్చింది ఫ్రెండ్స్. మనం అయితే మలక్పేట ఉల్లిపాయ మార్కెట్కి అయితే వెళ్తున్నాము.
ఉల్లిపాయ లోడ్కి అయితే వచ్చేసారండి డాడీ వాళ్ళు. ఇంకా లోడ్ అయితే చేస్తున్నారు. ఇదంతా కూడా ఉల్లిపాయ మార్కెట్ అండి. ఉల్లిపాయ మార్కెట్కి అయితే వచ్చారు. ఇప్పుడైతే లోడ్ వేసి లోడ్ వేసుకెళ్తారు.
ఉల్లిపాయ మార్కెట్లో ఉన్న ఫ్రెండ్స్, ఇంకోండి ఉల్లిపాయ మార్కెట్.
ఫోర్ టన్స్ వేసారు.
ఖమ్మం బైపాస్ అండి ఇది, చూడండి.
చూడండి ఎంత అందంగా ఉందో.
పెద్ద పెళ్లి మండపం అనుకుంటా ఫ్రెండ్స్, అది చూడండి.
డాడీ వాళ్ళు అయితే ఏలూరు వచ్చేసారండి అన్లోడ్కి అయితే. ఇంకా నైన్కి అలాగా అన్లోడ్ చేస్తానన్నారు మార్నింగ్. ఈ లోపల డాడీ వాళ్ళు అయితే కూరగాయల సంత దగ్గరికి అయితే వెళ్ళి కావాల్సిన కూరగాయలు అయితే తీసుకున్నారు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.